నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇవాళ దేశవ్యాప్తంగా ఎన్నికలు చివరి దశ ఎన్నికలు మాత్రమే పెండింగ్ ఉన్నాయి. ఇప్పటికే పెద్ద ఎత్తున బీజేపీ అబ్కీ బార్ 400 కీ పార్ అనే నినాదంతో ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో Congress పార్టీ కూడా అబ్కీ బార్ 300 కీ పార్ అనే ఒక నినాదం కూడా కొంత ప్రజల్లోకి బలంగా వెళ్తుంది. ఈసారి 300 సీట్లు ఏదైతే మ్యాజిక్ ఫిగర్ 272 ఉందో ఇండియా కూటమి కూడా ఇప్పటికే దాటేసింది అనే అంచనాలు కూడా ఆ పార్టీ నేతలు వేస్తున్నారు. మరో 48 గంటల్లోనే, అంటే వాళ్ళకి మెజారిటీ వచ్చేసిన ఒక కాన్ఫిడెన్స్ ఇండియా కూటమిలో కనిపిస్తోంది కాబట్టి 48 గంటల్లోనే ఇవాళ ప్రధానమంత్రిని కూడా ఎన్నుకునే అవకాశాలు ఉన్నట్టు కూడా స్థానిక కొంతమంది Congress పార్టీ నాయకులు, ముఖ్యంగా జయరాం రమేష్ లాంటి వాళ్ళు కూడా ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఎవరైతే మెజారిటీ సీట్లు ఏ పార్టీ గెలుచుకుంటుందో ఆ పార్టీ వాళ్ళే ఇవాళ ప్రధాని రేసులో ఉంటారంటూ కూడా ఆయన క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి, కుండ బద్దలు కొట్టినటువంటి నేపథ్యం. సో ఇప్పటిదాకా మోదీ వర్సెస్ ఎవరు అనేది కొంత ప్రధానంగా రెండు కూటముల మధ్య చర్చ ఉండింది ప్రజల్లో బలంగా. ఇది ఇవాళ దానికి పులి స్టాప్ పెట్టినట్టుగా అయ్యింది అనే ఒక అంచనా ప్రధానంగా వినిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో మోదీ ఇప్పటికే ఆరో ఫేజ్ ఎన్నికల్లో కూడా కొంత మొదటి ఫేజ్కి ఆరో ఫేజ్కి కొంత క్రమేపీ పరిస్థితులు మారుతున్నటువంటి నేపథ్యంలో ఇక ఏడో ఫేజ్లో కొంత ప్రధానంగా ఈ ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా 57 నియోజకవర్గాల్లో జరుగుతున్నటువంటి నేపథ్యంలో యూపీ కానీ అట్లాగే హర్యానాలో కానీ ఇట్లాంటి కీ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో కొంత కొత్త ఎత్తుగడ నరేంద్ర మోదీ వేశారు. సో ఆ ఎత్తుగడ ఇవాళ ఈవినింగ్తో ప్రధానంగా అక్కడ ప్రచారం ముగుస్తుంది. ప్రచార ఘట్టానికి తుది అంకంగా మారబోతుంది. ఇవాళ అసలు జనరల్ ఎలక్షన్స్ 2024లో ప్రచారానికి ఆఖరి గడువు కొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన ఇవాళ ప్రచారం అయిపోగానే నేరుగా కన్యాకుమారికి వెళ్ళి అక్కడ దాదాపుగా గంటల తరబడి, అంటే రేయింబవళ్ళు అక్కడ కన్యాకుమారిలో ఉన్నటువంటి ఏదైతే వివేకానంద స్మారక అక్కడ ఉందో అక్కడ స్మారకం దగ్గర సుదీర్ఘంగా గంటల తరబడి ఈయన మెడిటేషన్ చేస్తారు అనేది ఆయన షెడ్యూల్ ఫిక్స్ అయింది. సో ఇప్పుడు అక్కడ తమిళనాడులో ఇప్పటికే బీజేపీకి పెద్దగా వేవ్ లేదు, బీజేపీ ఖాతా తెరిచే అవకాశం లేదు. మరోవైపు ఏదైతే బీజేపీ భావజాలం, నరేంద్ర మోదీ అట్లాగే బీజేపీ హిందూ ముస్లిం ఇట్లా హిందూ ఎజెండాతోటి ముందుకెళ్తున్నటువంటి బీజేపీ పట్ల తమిళనాడులో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. సో ఇవాళ మోదీని తమిళనాడులో అడుగు పెట్టించొద్దు అనేది చాలా మంది ప్రజలు అక్కడ భావిస్తున్నారు. అందుకే ఇవాళ గో బ్యాక్ మోదీ అనే నినాదం కన్యాకుమారిలో మిన్నట్టుతోంది. ఎక్కడ చూసినా పౌర సమాజం, ప్రజలు, నార్మల్ అందరూ కూడా, సాధారణ పౌరులు అందరూ కూడా ఇవాళ నరేంద్ర మోదీని గో బ్యాక్ నినాదాలు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా కన్యాకుమారిలో ఏదైతే చాలా మేజర్గా చెప్పుకోవచ్చు ఆదియోగి, అక్కడ ఆదియోగి విగ్రహం దగ్గర కూడా గో బ్యాక్ మోదీ అంటూ కూడా కొంత ప్లకార్డులు చూపిస్తున్నటువంటి పరిస్థితి మహిళలు ముఖ్యంగా. మరోవైపు కొంతమంది తమ బిల్డింగ్లకి ఎక్కి నల్ల బెలూన్లు వదులుతూ కూడా గో బ్యాక్ మోదీ అంటూ కూడా కన్యాకుమారిలో నిరసన వ్యక్తమవుతోంది. మరోవైపు పెద్ద ఎత్తున పోస్టర్ల కలకలం, గో బ్యాక్ మోదీ అంటూ కూడా కొంత తమిళ లెటర్స్లో మోడీని ఎందుకు కన్యాకుమారికి వస్తారు, రావద్దు అంటూ కూడా కొన్ని పోస్టర్లు వేసి కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద దేశవ్యాప్తంగా బీజేపీ అబ్కీ బార్ 400 కీ బార్ నినాదం తీసుకుందో, అంటే ఇది పైకి మేడిపండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులు ఉండు అంటారు. అట్లా బీజేపీ పైకి చెప్తున్న వాటికి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులకి చాలా భిన్నంగా కనిపిస్తుంది. అదే ఇవాళ కన్యాకుమారిలో రిఫ్లెక్ట్ అవుతుంది. ఖచ్చితంగా కూడా గో బ్యాక్ మోదీ అనే నినాదాలు మిన్నంటుతున్నాయి.
ఇవాళ ఎంత వ్యతిరేకత ఉంటే అంత స్థాయిలో ప్రధాని నరేంద్ర మోదీని ఇవాళ గో బ్యాక్ గో బ్యాక్ అంటూ కూడా నిరసనలు తెలపడం, మరోవైపు కార్టూన్లు రావటం, ప్రధానంగా మోదీని కమలం పువ్వు విరిచేసి పరిగెత్తిస్తున్నటువంటి కొన్ని కార్టూన్లు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇట్లా ప్రజలు, పౌరులు గో బ్యాక్ గో బ్యాక్ అంటూ కూడా చేస్తున్నటువంటి నినాదాలతో ఖచ్చితంగా నరేంద్ర మోదీ పట్ల వ్యతిరేకత అర్థమవుతుంది. మరి ఎన్నికల్లో ఇన్ని సీట్లు సాధిస్తామని గొప్పగా చెప్పుకుంటున్న నరేంద్ర మోదీ ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది? కొందరు గ్రౌండ్ రిపోర్ట్ చెప్తున్నారు 250 సీట్లు కూడా వచ్చే అవకాశం కనిపించలేదని అంచనా చేస్తున్నారు. సో ఇప్పుడు కన్యాకుమారిలో ఆయన సుదీర్ఘంగా అక్కడ కూర్చొని అక్కడి నుంచి డ్రామాకు తెరలేపాలని ప్రయత్నం చేసినటువంటి నరేంద్ర మోదీకి ఇవాళ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తున్నారు. గో బ్యాక్ నరేంద్ర మోదీ అంటూ కూడా నినాదాలు తీస్తున్నారు. అసలు వాస్తవానికి నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత ఎటువంటి పరిణామాలు ఉంటాయి కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాకముందే ఇన్ని పోస్టర్లు, ఇన్ని ఫ్లెక్సీలు, ఇన్ని నిరసనలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఆయన కన్యాకుమారిలోకి అడుగు పెట్టినాక మెడిటేషన్ స్టార్ట్ చేసిన తర్వాత అంత డ్రామా హైప్ క్రియేట్ చేసిన తర్వాత ఎటువంటి వ్యతిరేకత, ఈ వ్యతిరేకతను ఏ మీడియాలో కూడా చూపించినటువంటి పరిస్థితి. ఎందుకంటే కేవలం మెడిటేషన్ని మాత్రమే ఫోకస్ చేసి మోడీ పాజిటివిటీనే ఫోకస్ చేసి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నటువంటి సందర్భాల్లో మరి వ్యతిరేకతలను కూడా కొంత ఖచ్చితంగా చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా గో బ్యాక్ మోదీ నినాదం ఇవాళ తమిళనాడు కన్యాకుమారిలో మిన్నంటుతున్నటువంటి పరిస్థితులని మరి రాను రాను అంటే ఆయన మెడిటేషన్ స్టార్ట్ చేసినాక కన్యాకుమారి అడుగు పెట్టిన తర్వాత పరిస్థితులు ఎంత డ్రాస్టిక్గా మారే అవకాశాలు ఉన్నాయి కూడా వెయిట్ చేసి చూద్దాం. సో మీరు కూడా గో బ్యాక్ మోదీకి సపోర్ట్ చేస్తున్నారా, లేకుంటే కనుక గో బ్యాక్ మోదీ నినాదానికి మీరు కూడా ఏకీపిస్తే మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.